హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి మా అమ్మ వాళ్ళ స్మాల్ garden అనేది మీకు చూపిస్తాను. చాలా బాగా ఉంటుంది, ఏమంటే చాలా సింపుల్గానే ఉంటుంది. ఒకసారి చూసేసేయండి. ఇది వచ్చేసి ఇల్లు, ఇంటికి ఎంట్రన్స్ ఎంట్రన్స్ ఇది అనమాట. పల్లెటూరు బాగుంటుంది అయినా హౌస్. సో ఇక్కడ వచ్చేసి చెట్లు, ఇవి వచ్చేసి మందారం చెట్లు, అలాగే దేవుళ్ళకు పెట్టే చెట్ దేవునికి పెట్టే పూల చెట్లు అనమాట. ఇవి దేవుళ్ళ చెట్లు అంటారు. ఇది వచ్చేసి కూరగాయలు, బెండకాయ, వంకాయ, ఇక్కడ కూడా జాంపళ్ళ చెట్టు ఉంది. ఇంకా అన్ని కాకరకాయ, అన్ని వెజిటబుల్స్ అన్ని ఇక్కడ ఉన్నాయి. ఏమంటే చెట్ల కింద సరిగా కనిపించవు. ఇటు సైడ్ మొత్తం కూరగాయలు ఉన్నాయన్నమాట. సో ఇటు సైడ్ అంతా చేలల్లో కట్టెలు, చిక్కుడుకాయలు, అన్ని వెజిటబుల్స్. అక్కడ నుంచి ఇదంతా వెజిటబుల్సే. మనకి ఇక్కడ కొనాల్సిన అవసరం ఏం లేదు, అన్ని ఇక్కడనే అవైలబుల్గా ఉంటాయి. సో చాలా బాగుందన్నమాట. ప్రతిదీ ఇక్కడ ఉన్నాయన్నమాట. సో ఇది వచ్చేసి మా ఇంటి బయట అన్నమాట. ఇది ఇంటికి పోకముందుకే బయట. ఇప్పుడు లోపలికి వెళ్దాం దాన్ని. ఇక్కడ నుంచి ఇంట్లో అన్నమాట. ఇదంతా ఇల్లు, హౌస్. ఆ హౌస్ పక్క నుంచి చుట్టూరు, ఇంటి చుట్టూరు చెట్లే ఉన్నాయి. ఇది వచ్చేసి కాకరకాయలు, కాకరకాయల చెట్లు.
హ్మ్.
ఇక్కడ కూడా ఇదిగోండి మా అల్లుడు సేమ్ నా లెక్కనే ఉన్నాడు కదా.
నోరు మూసుకో.
ఇదా ఇది వచ్చేసి కాకరకాయల చెట్టు.
గుండు చెట్టు.
ఇది గుండు మల్లెనా. చాలా అన్ని మిక్సింగ్ అయిపోయినాయి. యా చెట్టు ఏదనేది కూడా చెప్పలేక. ఇంకా ఇక్కడ వచ్చేసరికి లా కానొస్తున్నాయి కదనే జాంపళ్ళు.
హ్మ్. కనిపిస్తుంది. ఆ! ఉండు. ఉండు ఒక్క నిమిషం.
చూడండి ఎన్ని ఇంత ఇంతలా ఉన్నాయి చెట్టుకు, చెట్టు నిండా ఉన్నాయంట.
హ్మ్.
మొన్న మా వదిన వాళ్ళు పిల్లలకి హాస్టల్ కాడికి వెళ్తా తీసుకుపోయినారంట. సో పీకుతాను చూడండి ఫ్రెండ్స్, చాలా ఉన్నాయి జాంపళ్ళు అయితే. ఇవల్ల చూడండి ఇంత ఇంతలా ఉన్నాయి. ఇది కూడా మా ఇది మాయింది అదినే మాగలేదా?
ఏది అది?
అది మాగలే కదా,
ఆ! సరే. ఆ! చూడు. ఆహా! మగలేదులే.
కానీ ఎండకైతే బాగా తెల్లగా కానొస్తుంది.
తీ పీకు లేకుండా.
పీకుదనా?
కొయ్.
సరే మాగలే వదినే. ఇవైతే ఎంబడి వచ్చేసింది.
హ్మ్.
అది తిరిగా దాన్ని బాగా చేసింది.
ఇవి సరే మాగలే. ఆయన మాగంది ఇంతలా ఉండే చూడు, ఇంకా మాది ఇంకా లావుతాయో.
రెండు రోజులు. హ్మ్.
ఇంకా అంత రెండు కాయలు ఇంకా ఒక కాయ.
ఇవల్ల దండిగా ఉన్నాయి జాంపళ్ళల్లో దండిగా ఉన్నాయి. ఏమంటే చూపిద్దామంటే లోపలికి అటు సైడ్ వెళ్ళాలి. సో అందుకోసం ఇక్కడ దావలు ఉండేటి మాత్రమే చూపిస్తున్నా మీకు.
ఆ కొ- ఆ కొమ్ములు చూపి, అవతల కొమ్ములు.
ఇది మాగింది, మనది మాగింది కదా, ఎండ కడగాల్సిందే. ఏమో ప్రస్తుతానికి దాన్ని చేసినాను. ఇంకా ఇవి అన్నీ దండిగా ఉన్నాయి చెట్లు. ఇవి మాగినట్టే కానొస్తున్నాయి.
హ్మ్.
మాగినాయి కదా, తీస్తుంది.
చూడు.
ఇది మాగింది.
మాయిందిలే తీసేయి.
అది మాయింది.
చాలా లాలా ఉన్నాయి. ఇంక ఇవాళ చిన్న కనకాంబరాలు అన్నీ ఉన్నాయి అన్నమాట. ఇక్కడ అంతా ఏరియాలో సన్నజాజి ఎక్కువ, సన్నజాజి మల్లెపూలు ఎక్కువ ఉన్నాయి. మన సిద్ధం చేయకు కొన్ని చెట్లు కూడా చూపిద్దురా.
చూద్దాం జాగ్రత్త. ఏమి చెప్పాల?
సన్నజాజి ఈ పూల సీజన్ అప్పుడైతే ఎక్కువ కాస్తాయి. చాలా అంటే చాలా మంది వచ్చి పీకపోతుంటారు పూలని అయితే. ఇంక ఇది అది వచ్చేసి చాలా లావు ఉండేటివి మా జాంపల చెట్టు. ఇది వచ్చేసి కొంచెం మీడియం సైజ్ జాంపల చెట్టు. ఇవి కూడా బాగానే బట్ మన జుట్టు పట్టుకుందిరా.
అందే అందేమట కొమ్మ కొమ్మ అందేమట
ఇంకా దండిగాసిన దండికోసినాం కదరా, ఇంకా సాలే. ఓ
పైన చెట్టు గురించి పైన ఆడ
ఇవల్ల జాంపల చెట్లే.
అత్తకు చెట్టుకుని
ఇవి మాయనే కదా పీకుతానా
ఉమ్. పీకు.
రావటం మా బై చాలా చాలా తీయ ఉంది కాబట్టి బాగుంది అది. తీపి చాలా తీపి ఉంది.
ఉమ్.
కోసుకుని ఒకటి చూడు.
నాకే
వాళ్ళు దండిగా ఉన్నాయి వీళ్ళు తింటా. ఇంకా
ఆడ కోసినట్టుంటాయి పో, తినిపో.
ఈ చెట్టు తింటా మనసు నీకు ఒకటి ఇవ్వాలా?
ఉండాయిలే.
ఇది మాగినట్టే ఉందిలే, పీకుతున్నా.
మగ తింటారు కోసు.
మాయింది, తీయ ఉంది చెట్టుది.
తీసుకో. ఉమ్, మరి.
చానాలే అనమాట మా అమ్మ వాళ్ళ ఇంటికి రాక. సో నాకైతే ఈసారికి దండిగా జాంపలు అయితే మిగిలిపోయినాయి. మా అక్క వాళ్ళు వస్తుంటారు కానీ మేము ఎక్కువ ఎప్పుడో వచ్చేది. సో ఇవల్ల ఇంకా అవే ఇక్కడ వచ్చేసి పూలు అనమాట. ఇవల్ల పూల చెట్లు, వంకాయలు. ఇవి మేము చిన్న ఉన్నప్పటి నుంచి ఉన్నాయి ఈ చెట్లు కమా. మేము చిన్న ఉన్నప్పటి నుంచి ఉన్న చెట్లు గల్లా. ఈ పూలల్లా చిన్న మేము చిన్న ఉన్నప్పటి నుంచి ఈ కనకాంబరాలు ఇవంటే పోతుంటాయి, చచ్చిపోతుంటాయి, మళ్ళీ వస్తుంటాయి. ఇవైతే ఎప్పుడు వచ్చేటివే. ఈ చెట్టు నేను చిన్న చిన్న చెట్టు ఇది. ఇది బాగా ఇక్కడ ఉన్న సన్నజా చెట్టు కూడా ఉండాలి, కానీ పీకేసినారు కదా ఇక్కడ సన్నజా చెట్టు.
నాకు దండు కొడుతుంది.
ఆ, తీసేసిన.
ఆ సన్నజా చెట్టుకి అయితే ఇంకా ఎక్కువ అసలు ఎన్ని పూలు
అత్త ఫోన్ వచ్చింది,
ఉమ్.
వస్తాయంటే అన్ని పూలు
ఉమ్.
అత్త ఫోన్ వచ్చింది.
వస్తాంది. సో ఇదంతా కనకాంబరాలు అయితే ఎప్పుడు ఉన్నాయి ఇవే, మేము చదువుకునేటప్పుడు కూడా ఉండేటివి వల్ల.
ఉమ్.
ఇంక ఇక్కడైతే కూరగాయలు, దొండకాయలు కొన్ని గోడకైతే ఎక్కించేసినారు తీగలు మొత్తం. ఇంకా కింద ఇక్కడ కింద కాకనే కొన్ని వెజిటబుల్స్ కూడా ఉన్నాయి. సో ఇంక ఇదంతా అవే అనమాట, పూల చెట్లు ఎక్కువ అక్కడ. ఇది వచ్చేసి పింక్ గులాబీ. ఇదిగోండి ఫ్రెండ్స్, చాలా ఎక్కువ అయితే కాచాయంట. ఇప్పుడైతే ప్రస్తుతానికి మొగ్గలు ఉన్నాయి. పింక్ బేబీ పింక్ పూలు బాగున్నాయి, చాలా బాగున్నాయి. సో నాకైతే ఒకటి పీకుతాను, ఇది చిన్నది మొగ్గలు ఉన్నాయి, చాలా బాగుంది కదా.
ఇదే సరే.
ఇటు నుంచి వస్తే చుక్క మల్లె. ఇవల్ల మేము ఉన్నప్పుడు ఉన్నట్టు చెట్లు ఇవల్ల. తర్వాత ఇది రీసెంట్ గులాబీ, చాలా బాగుంది కదా పెద్దగా.
ఇంకా లావు అవుతాయి అవి.
ఇంకా లాగుతుందా?
ఉమ్.
ఇవల్ల ఇచ్చుకోవాలేము ఇంకా.
ఉమ్.
ఇంతవేరు ఉంటే చాలు, మళ్ళీ మెడల జడలు అంతా గులాబీ బాగుండదు.
బాగున్నాయి. ఉమ్.
ఇంక ఇంతవేనైతే డీసెంట్గా బాగుంటుంది.
అట్లా గీకో అట్లా కూర్చోదు.
ఉమ్.
అది పోసుకొని చేత పట్టుకోదు. అవు అది పోసుకో.
ఇవి మొగ్గలు వస్తాయి దీనికి. దీనికి దీనికి
ఆకు సినిమా పోయి అది అటు పిలుచు.
మీరు కత్తెత్త కత్తి
కత్తెర పత్త కత్తెర కత్తెర.
వచ్చిందిలే వచ్చిందిలే, బాగుంది. తీసుకువెళ్తున్నాను అనమాట మా ఊరికి. ఇది ఇవంతా చామంతి. నేను మళ్ళీసారి వచ్చినప్పుడు చామంతి చెట్లు అవల్ల తీసుకొని మా ఇంటి దగ్గర అయితే నాటుకోవాలి. ఇది నేను చిన్న ఉన్నప్పటి నుంచి ఉన్న చెట్టే. చాలా అంటే చాలా పూలు వస్తాయి. ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి మా ఇంటి దగ్గరనే పీక్కొని పోతుంటారు పూలు. చాలా మందికి అయితే వస్తాయి పూలు. ఇంకా అటు సైడ్ అయితే కుంకుడుకాయల చెట్లు అవన్నీ ఉన్నాయి. అవి ఇంతకు ముందుకు వీడియోస్లలో మీకు చూపించాను. కుంకుడుకాయలు అయితే మనం షాంపూ చేసుకో షాంపూ కొనాల్సిన అవసరం లేదు. కుంకుడుకాయలు, మునక్కాయల చెట్లు అవల్ల ఇంతకుముందుకు నేను చూపించాను కదా రోడ్డు సైడు. సో ఇక్కడికైతే స్టాప్ అయితే చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మా మేనల్లుడు, మా అన్న కొడుకు అనమాట. ఒక్కడే ఒక కొడుకు, బాగా ముద్దు మాట్లాడతాడు, బాగా నాకు బాగా ఇష్టం వీడు వచ్చి. అందుకే స్కూల్ కూడా పోగాకరా ఇన్ని ఉండని చెప్పినాను. ఈరోజు మేము వచ్చినామని ఇంటికాడ ఉన్నాడు.
ఉండు.
నాన్న సైకిల్లో కాక శబ్దం వస్తుంది అది.
తొక్కాకు ఉండు. చెప్పు, మాట్లాడు నువ్వు.
మాట్లాడు ఏదో ఒకటి.
హాయ్ ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్ అను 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 హాయ్ అను,
హాయ్ అంటే అను.
హాయ్ ఫ్రెండ్స్ అని మా అత్త ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అను అంటవా?
అన్నట్ట.
దిట్టను హాయ్ ఫ్రెండ్స్ అను,
హాయ్ ఫ్రెండ్స్,
మా అత్త ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నాకు రాదు.
వచ్చాలి చిన్నగా చెప్తా చూడు. మా అత్త ఛానల్ని
అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ వీడియోని లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియోను లైక్ చేయండి. Thank you Anu, bye.
Thank you, bye.
Manoj ఏం తింటున్నావు? జాంకాయనా? ఏ ఎవరిది సైకిల్?
మా బండి.
మీ మీ అబ్బకు బండి అది, మీ అబ్బకు బగ్గి రాదు
కాదు.
వచ్చాలి.
వచ్చదా మీ అబ్బకు బగ్గి? ఆవురా సింహం, మీ అబ్బాయిని బాగా వెనకేసుకొచ్చావే. మేము చిన్నగా ఉన్నప్పుడు మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి సైకిల్ తొక్కుతూనే ఉన్నాడు. మన మార్చనే మార్చలే కదా అది, సీట్ ఒకటి ఎత్తిపోయినట్టుంది. మీ నాన్న బగ్గి ఇవ్వచ్చు కదా, మీ మీ అబ్బకు నేర్పియచ్చు కదా నువ్వు మీ నాన్న బగ్గితో.
మా బాబాకి నేను నేర్చుకుంటాడు.